అత్యాశే మనిషికి పెనుశాపంగా మారుతుంది. wayanad విలయమే ఇందుకు తాజా ఉదాహరణ. అసలే కేరళను ఆనుకుని అరేబియా సముద్రం, ఆపై తూర్పున విస్తారమైన పశ్చిమ కనుమలు. దాంతో పుష్కలమైన వానలకు ఆ రాష్ట్రం పెట్టింది పేరు. ఏకంగా 310 సెంటీమీటర్ల వార్షిక సగటు వర్షపాతం నమోదవుతుంది. ఇందులో మూడొంతుల వానలు జూన్ నుండి సెప్టెంబర్ మధ్య వర్షాకాలంలోనే కురుస్తాయి. కేరళలో పశ్చిమ కనుమల అందాలు కళ్ళు తిప్పుకోనివ్వవు. వాటిని ఆస్వాదించేందుకు పర్యాటకుల రాక కొన్నేళ్లుగా ఎక్కువగా పెరుగుతుంది. దాంతో ఏకో టూరిజం పేరిట హోటళ్లు, రిసార్టుల నిర్మాణం అడ్డు అదుపు లేకపోయింది. అందుకోసం అడవులను విచ్చలవిడిగా నరికేస్తున్నారు. కొండ ప్రాంతాలను కూడా ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా తవ్వేయడం నిత్యకృత్యంగా మారింది. వీటిని కట్టడి చేసి సమతుల్యత పాటించాల్సింది పోయి రాష్ట్ర ప్రభుత్వము వీటిని వీలైనంతగా ప్రోత్సహిస్తూ వస్తుంది. పర్యావరణంగా అత్యంత సున్నిత ప్రాంతమైన పశ్చిమ కనుమలు ఈ విపరిమాణాలను తట్టుకోలేకపోతున్నాయి. ఫలితమే విపరీతమైన వాతావరణ మార్పులు. అవి కేరళలో కొన్నేళ్లుగా పరిపాటిగా మారాయి. 2017, 2018, 2019లో వరుసగా తుఫాన్లు, వరదలు రాష్ట్రాన్ని ముంచెత్తాయి. అతి భారీ వర్షాలు ఇకపై మరింత పెరుగుతాయని ఈ ట్రెండ్ చెబుతుంది. wayanad విధ్వంసానికి మనిషి దురాశే ప్రధాన కారణమని London Imperial College research associate మరియు జకారియా అన్నారు. wayanad, ఇడుక్కి జిల్లాలో కొండ ప్రాంతాలపై నిర్మాణాలు విపరీతంగా పెరిగిపోవడమే పెను సమస్యగా పరిణమించిందని, దాంతో ఒకప్పుడు చల్లగా ఉండే wayanad ప్రాంతం ఇప్పుడు వేడిగా, పొడిగా మారిపోయిందని చెప్పారు. వేసవిలో తీవ్రమైన ఎండలు, వర్షాకాలంలో మితిమీరిన వానలు పరిపాటిగా మారాయని అన్నారు.